నమస్తే, మీరు చూస్తున్నారు Raithannaki thoduga. ఈరోజు అయితే మాత్రం మనం అద్దంకి దగ్గర ఉన్నటువంటి వైదన అనేటువంటి ఊర్లో ఉన్నటువంటి మన కొండల గారి దగ్గర అయితే ఉన్నాం. ఈయన ఈ చుట్టుపక్కల అంతా కూడా వరి రెండు పంటలు వరి సాగు చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం నీరు కొరత కారణంగా minumu Sagu వైపు అయితే మాత్రం మొగ్గు చూపారు మన కొండల గారు. ఈ minumu Sagu ఎందుకు చేశారు అసలు, లేకపోతే ఇక్కడ ఉన్న రైతులందరికీ వినూత్నంగా పరిచయం చేయాలని చేశారా లేకపోతే ఏంటనేది మనం ఈరోజు కొండల గారిని అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఏరియాలో మేము గత వంద కిలోమీటర్ల రేడియస్లో తిరిగి వస్తున్న ప్రయాణంలో మాకు ఒక్క కొండల గారి మినుము మాత్రమే కనిపించింది. ఆ అందుకనే మనం కొండల గారిని అయితే మాత్రం ఈ minumu Sagu గురించి అలా తెలుసుకుందాం అనుకున్నాం. నమస్కారం కొండల గారు.
నమస్కారం.
సార్, ఇప్పుడు మేమైతే మా ఏరియా నుంచి ఇటువైపు వచ్చే క్రమంలో ఇంచుమించు వంద కిలోమీటర్లు అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ వంద కిలోమీటర్లు మాకు ఎక్కడ కూడా minumu Sagu అనేది కనిపించలేదు.
హ్మ్.
ఎక్కడ కూడా చూసినా చుట్టుపక్కల అంతా కూడా ఒరే కనిపిస్తుంది. మీరు అసలు ఈ minumu Sagu ఎందుకు చేయాలనుకున్నారు అసలు?
ఈ మీలాంటి వాళ్ళు వీడియోలను చూసి మేము సాగుని నేర్చుకుందాం అనుకున్నామండి.
ఓకే
మీరు చెప్పిన పద్ధతులు దాదాపు ప్రయత్నించి సక్సెస్ అయినట్టు.
ఓకే ఓకే
మనకెళ్ళంతా మోటు పద్ధతిలో పాత పద్ధతుల్లో చేస్తుంటారు.
ఓకే
అది కాక ఇప్పుడు వచ్చిన కొత్త సీడ్ కూడా మనకెళ్ళి అందుబాటులో లేదు.
okay ఓకే ఈ రకం ఏ రకం వేశారు మీరు?
అది LBG తొమ్మిది వందల నాలుగు అండి.
ఎల్ ఓకే, LBG తొమ్మిది వందల నాలుగు మన గుంటూరు పరిశోధన స్థానం వేశారు.
అవును, లాంగ్ ఫామ్ వాళ్ళది.
ఓకే, ఇప్పుడు అసలు ప్రధానంగా మనం చూస్తున్నాం సార్, నేటి సమాజంలో మన రైతైనా ఇంకో రైతైనా ఇప్పుడు మనం కొత్తగా వినూత్నంగా అక్కడ పండించే పంటలు కాకుండా కొత్త పంట అనేది తీసుకొచ్చి చేసినప్పుడు వేరే రైతులు కూడా ఏంటంటే ఏంటి ఇలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు మిమ్మల్ని అడిగే ఉంటారు. మీకు తెలిసిన వాళ్ళు లేదా మీ సన్నిహితులు ఏమన్నారు అసలు ముందు అసలు మినుము దుక్కు దున్ని వేసే సమయంలో అసలు మీకు ఎలా ఎదుర్కొన్నారు సమస్యలు?
అంతా ఫస్ట్ బాగా ఎగతాళి చేశారండి.
ఓకే,
ఎగతాళి చేసిన తర్వాత ఇప్పుడు ప్రతి ఒక్కరు చేను దగ్గర కూర్చున్నారు. కాసేపు కూర్చుని ఓ వీడియో తీసుకుని వెళ్ళడము.
అది అది
ఈ ఎత్తును దాదాపు మన చుట్టుపక్కల వాళ్ళే అడిగేశారు, మాకు కావాలి, మాకు ఇచ్చేయండి వచ్చే సంవత్సరానికి.
ఓ అడుగుతారు, ఖచ్చితంగా అడుగుతారు. ఓకే ఓకే
దాదాపు ఇప్పటికే మూడు క్వింటాల దాకా చెప్పేశారు.
ఓకే ఓకే ఇప్పుడు మనం ఏంటంటే సార్, ప్రధానంగా సక్సెస్ అయినప్పుడు ప్రతి రైతు ఆనందంగా ఉంటాడు.
అట్లా జరుగుతుందండి.
ఫెయిల్ అయినప్పుడు మనం ఫెయిల్ అయ్యి డబ్బు లాస్ అయినందుకు బాధపడ్డా కానీ తోటి రైతులు చోటి తోటి ప్రజలు ఎక్కువగా చూటుపోటు మాట్లాడతారని సగం రైతులు అయితే ఇబ్బందిగా కొత్త ధనం వైపు మొగ్గు చూపని ప్రధాన కారణం అది.
పోయిన ఫస్ట్ ఏడు నేను ఎవరు నేను కొంచెం పెడగా ఉంటానులేండి.
ఓకే okay
ఒక ఏడు వేసా వరియకుండా సేమ్ మొన్న అనుకున్న తాటితో వరియకుండా మినుము పండించదాన్ని.
ఓకే ఓకే
వీళ్ళంతా వేసి బాగా మొలిసిందండి.
okay
మొలిసి ఐదు ఆకుల దశ వచ్చిందా ఉంచా, ఉంచితే ఆగస్ట్ సెప్టెంబర్ అయిపోయింది, బాగుంది పండిద్ది అనుకున్నా.
ఓకే ఓకే ఓకే
ఈ జనాల గోల దెబ్బకి దాన్ని తొక్కిచ్చేసేసా, తొక్కిచ్చి నాటేయాల్సి వచ్చింది.
ఎందుకు ఎందుకని
వీళ్ళంతా కాదు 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 ఇదో గోల పండదు, ఈ టైంలో ఎట్టయిద్ది, వీళ్ళేమో పాతకాలం మినుము ఆ టైంలో కాదేమో, ఇప్పుడు వచ్చిన విత్తనం వద్దని మనకు తెలుసు.
మినుము పండదు, నువ్వు టైం వేస్ట్ చేసుకుంటున్నావు. ఓకే okay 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 ఓకే
వాళ్ళ గోల దెబ్బకి ఒక మూడు ఎకరాలు వేసి నాలుగు ఎకరాలు వేసి తొక్కిచ్చేసా.
ఓకే ఇప్పుడు అసలు ప్రధానంగా మీరు విత్తనం విత్తుకున్న కాడి నుంచి ఎలా అసలు మీరు సాగు చేశారు, మీరు మొత్తం కూడా మనం నేను అడిగి తెలుసుకుంటా. ఫస్ట్ మీరు దుక్కి ఎలా దున్నుకున్నారు?
ఇది ఫస్ట్ వరి కోసిన తర్వాత వరి మిషన్తో కట్ చేయించానండి.
హార్వెస్టర్తో కోసేశారు. ఓకే,
కోస్తే బాగా లోతు లోతు గాళ్ళు అయిపోయినాయి.
గాళ్ళు పడతాయి ఖచ్చితంగా.
ఇదంతా బాగా గాళ్ళు అయిపోయినాయి.
ఓకే
అట్నే మనం ఒక ఎనిమిది నెలలు ఆగిపోయేసరికి బాగా గుంతలు అయిపోయింది.
ఓకే
అది బాగా రోటావేటర్ వేయించు ఫస్ట్, మళ్ళీ గురదోలి, మళ్ళీ రోటావేటర్ వేయించా.
ఓకే రాలా.
అయినా దుక్కిపాటు సరిగ్గా రాలా, అప్ అండ్ డౌన్ల మీద అట్నే ఉంది.
అవును, చూస్తున్నా, అట్లా అర్థం అర్థమవుతుంది. ఓకే
ఒక పద్దెనిమిది అంగనాలు పెట్టి ఒక అచ్చు తయారు చేసుకున్నామండి.
ఓకే ఓకే
అచ్చులాగా వేసాము. అట్లా ఒక ఎనిమిది సార్లు తర్వాత ఒక కాలువ చేసామండి.
ఓకే
కాలువ చేసేసాము, ఎందుకంటే లోగట్టు పొలాలు కదా, ఏదైనా వర్షం పడ్డా వాటర్ నిలుచుంటే పాడైపోద్దని.
అవును అవును. నేను ఈ విషయం నేను గత ఒక సంవత్సరం బ్యాకే వీడియో రూపంలో చాలా మంది రైతులు తెలియజేశా.
అవునవును అవును అవును అవును
ఈ ప్లానింగ్ నేను ఆచరిస్తున్నాను, అసలు ఎలా ఏంటని వీడియోలు కూడా చేసి రైతులు చూపించాను కూడా.
అవును అవును అవును
ఎగ్జాక్ట్ మీ పొలం చూస్తే నేను చేసిన పొలంలా అనిపించింది.
అవును అవును
ఆ ఇప్పుడు మీరు ఈ ఎనిమిది సార్లు ఎనిమిది సార్లు బెడ్లలో ఉన్నాయి చక్కగా, ఒకవేళ నీళ్లు ఎక్కువైనా పోయేటట్టు కాలువలు చేసుకున్నారు.
అవును అవును. ఫస్ట్ మనం వాటర్ పెట్టాలనుకున్నప్పుడు ఈ కాలువ వదిలేస్తానండి.
ఓకే
ఆ నెమ్ము నాలుగు సార్లు దాకా వెంటనే వచ్చేస్తుంది.
ఓకే
ఇక డైరెక్ట్ కింద బొంగల్ని ఎక్కువ బొంగల్ని వదిలేస్తా, కింద కాలువలోకి వెళ్ళిపోతాయి అట్లా.
వదిలేస్తారు, మూడు కాలువలకు వదిలేస్తారు. ఓకే ఓకే మీరు ఫస్ట్ పంట రెడీ విత్తనం వేసేసుకున్నారు.
ఇత్తనం వేసేసామండి.
ఎన్ని రోజులకి వాటర్ ఇచ్చారు?
ఇత్తనం నాటేసానండి. అది బెండకాయలు విత్త విత్తనాలు పెట్టే driller ఒకటి ఉంటుంది, దాంతో విత్తనం పెట్టేసుకున్నాను, నేనే పెట్టేసుకున్నాను.
Okay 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 ఓకే
పదిహేను కేజీలు విత్తనం పెట్టింది.
okay ఓకే
అందులో సగం పీకేసేయాల్సి వచ్చింది. సగం పీకేసిన తర్వాత ఇక వెంటనే నాటినప్పుడే స్టాంప్ ఎక్స్ట్రా కొట్టేసాను. నీళ్లు పెట్టేసి నీళ్లు పెట్టేసి స్టాంప్ ఎక్స్ట్రా కొట్టిన తర్వాత ఇక మొక్క స్టార్ట్ అయింది.
okay ఓకే ఓకే మీ గ్రోత్ ప్రమోటర్ మందులు కొట్టుకున్నారు.
ఇంకంతే.
ఓకే, మీకు ప్రధానంగా తొమ్మిది వందల నాలుగులో ఎలాంటి తెగుళ్ళు ఏమైనా కనిపించాయా?
తెగుళ్ళు ఏం లేదండి, బాగుంది విత్తనం అయితే.
ఓకే ఓకే
పంట మాత్రం ఎక్సలెంట్గా వస్తుంది మనకైతే, ఇబ్బంది లేదు.
ఓకే మీకు దిగుబడి కూడా మంచిగా కనిపిస్తుంది. వాస్తవంగా అయితే నాకైతే మంచి దిగుబడి కనిపిస్తుంది, పంట చెట్టు నిండా కాయలు కానీ.
అది చాలా టైం అండి. మీరు మీరు చెప్పినట్టు మేము నాటలేకపోతున్నాం. జన డిసెంబర్ ఆ టైంలో నాటమంటారు.
ఓకే, మీరు అసలు ఏ టైంలో విత్తారు అసలు విత్తనం?
ఇది జనవరి పదిహేడు నాటాను, ఇరవయో తారీఖు నీళ్ళు కట్టానండి.
అంటే పదిహేడు అంటే ఇంచుమించు జనవరి నెలాఖరికి కూడా.
జనవరి ఇరవయో తారీఖు అనుకోండి, వాటర్ పెట్టిన రోజు మనకి డేట్ టైం కదా.
ఓకే ఓకే మీరు చూస్తే సారవంతమైన నేల మాదిరి నేల మీ?
ఈ ఒక మాదిరి నేల అండి ఇది, చౌడు కాస్త కలిసి ఉండే నేల ఇది.
ఓకే, అలాంటి నేలలో కూడా మీకు మంచిగానే కనిపిస్తుంది.
అలాంటి నేల అందుకేనండి మిమ్మల్ని అడిగింది ఆ రోజు.
ఓకే,
ఆ రోజు అడిగి చౌళ్ళు అయినా పండిద్దంటేనే ఎంతో కొంత పండిద్దంటేనే వేసా.
అంటే ఏంటంటే చౌడులు అంటే సార్ ఇప్పుడు సారవంతమైన నేలలో పది క్వింటాలు వస్తే చౌడు నేలలో ఒకటి రెండు క్వింటాలు వస్తుందని చెప్తా నేను. ఏంటంటే మినుము అనేది మొలిసిద్ది, దానికి పోషకాలు ఇవన్నీ ఉండవు కదా చౌడు నేలలో.
అవును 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 అవును
మీరు ఏదన్నా ఈ మందుల ద్వారా ఏమన్నా ఇస్తే కొంచెం మరీ బలవంత నేలలో రాదు, కానీ కొత్త ఏంటంటే మీరు నేల మార్చుకోవాలనుకుంటే జీలగ లాంటిది పచ్చి రొట్టెలు కానీ వేసుకుంటే ఖచ్చితంగా మూడు సంవత్సరాలకు మీకు రిజల్ట్ ఖచ్చితంగా మారిద్ది అనమాట.
అవును అవును
చౌడు పోయి మంచిగా వస్తుంది.
అవును
ఎందుకంటే నేను ఆల్రెడీ వీడియోలు చేశాను కూడా రైతులకి, పాల సౌడిని నేను సాగు భూమిగా మార్చా. ఒక నాలుగు సంవత్సరాలు పట్టింది నాకు టైం మార్చడానికి.
అవును.
కాబట్టి ఇప్పుడు మీకు ఈ తొమ్మిది వందల నాలుగు సాటిస్ఫాక్షన్ సార్, ఎన్నో చేశారు కాబట్టి.
చాలా హ్యాపీగా ఉందండి.
ఓకే
కాకపోతే ఇంకో జేబీజీ ఫార్టీ ఫైవ్ ఒక ఎత్తనం సాగు చేయాలని నా కోరిక ఉండిపోయింది.
ఓకే నెక్స్ట్ మీకు ఆ కోరిక నేను తీరుస్తాను. ఆల్రెడీ మీకు ఆ ఈ సీడ్ అయితే పంపిస్తాను నెక్స్ట్ సీజన్కి.
ఆ! అంతకుముందు ఫస్ట్ ఫస్ట్ ఆ సీడ్ రిలీజ్ అయినప్పుడు ఆ అవతల నూగేసిన చేలో వేసానండి.
ఓకే
వేసాను. ఈ కాలువ ఓవర్ఫ్లో అయ్యేది ఒక ఇరవై ఐదు రోజులు ముప్పై రోజుల దశలో.
ఓకే ఓకే
అప్పటి నుంచి ఒక ఇరవై రోజుల పాటు ప్రతి రోజు రోజు మార్చి రోజు చేను నిండిపోయాయి, వాటర్ నిండిపోయాయి.
ఓకే ఓకే okay ఓకే మరి జీవీజీ ఫార్టీ ఫైవ్ అంటే అంత బాగుంటుంది.
కానీ నాలుగు క్వింటాలు కాసింది. ఆ, ఆ, ఆ.
అంటే అది వాటర్ని ఎక్కువ తట్టుకుంటుంది,
తట్టుకుంది అసలు. ఆ అన్నిసార్లు నీళ్లు పట్టడం ఇంకా వేరే ఏ విత్తనమైనా చచ్చిపోయేది చచ్చిపోయేది.
చచ్చిపోద్ది. ఫార్టీ ఫైవ్ గుణం అది. కానీ దాంట్లో పల్లాకు వచ్చేటటువంటి లక్షణం ఉంది.
ఆ.
దానికి ఏంటంటే దోమ మందులు విపరీతంగా వాడాలి.
మన ఈ వీటిలో కూడా జిబిజి ఫార్టీ ఫైవ్ మిక్సింగ్ ఉన్నాయండి, మిక్సింగ్ ఉన్నాయి.
ఓకే, అక్కడ ఒక ఓకే
అంటే పోయిన సంవత్సరం అదో చేలో ఇదో చేలో వేయించాం.
ఓకే అవును ఓకే
పోయిన సంవత్సరం నేను చెప్పాను కదా వేరే వాళ్ళకి వేయించాను, వేస్తే రెండు మిక్స్ అయినాయి, అక్కడక్కడ కలిసి ఉన్నాయి.
ఓకే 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 ఇప్పుడు మనం చూస్తున్నాం సార్, మీకు ఈ బోధుల పద్ధతి ఎలా అనిపిస్తుంది minumu Sagu?
అట్లా అండి. చాలా బాగుందండి. వాటర్ కట్టుకోవడానికి నాకు మామూలుగా అయితే చైన్ మీద తడిపేస్తే ఒక్కోసారి గుంట ఉండిపోతే ఆగిపోతాయి.
ఓకే
ఇప్పుడు కాలంలోనే వేస్తున్నాం కాబట్టి చక్కగా తొందరగా పారిపోయింది మనకి.
ఓకే
ఎమ్మటి ఎక్కువైనా వదిలేసుకోవచ్చు.
ఓకే సుమారు ఇప్పుడు ఎకరా మీది ఎంత పొలం సార్ ఇది?
ఇది ఎకరం ఇరవై సెంట్లు ఉంటుందండి.
ఇరవై సెంట్లు. ఎన్ని కేజీలు విత్తనం వేశారు మీరు?
ఓ పదిహేను కేజీలు పెట్టామండి.
ఓకే
అదే డీలర్ మంచిదైతే ఒక ఐదు ఆరు కేజీలతో సరిపోద్ది.
ఓకే మీరు మెట్ట టైపు సాగు చేశారు కాబట్టి మీకు సరిపోతాయి.
మెట టైపు
అది వరి మాగాళ్ళలో డైరెక్ట్ జిమ్మడం కాబట్టి పదిహేను కేజీలు పడుతున్నాయి రైతులు, అలా అలా జిమ్ముతున్నారు.
పది పన్నెండు మనకి. ఈ విత్తనం అయితే పది పన్నెండు కూడా ఎక్కువేనండి.
ఓకే, ఓ ఇది చెట్టు జాతి కాబట్టి ఇప్పుడు మీ ఊర్లో అటువరక ఏంటి ఇది సరిగ్గా అవ్వదు కదా, సక్సెస్ కాదు కదా అన్న రైతులు ఇప్పుడు మీ పొలం మీద నుంచే తిరుగుతా పోతా ఉంటారు కదా.
బాగా చెట్టు చేస్తుంది. అవును అవును అవును. ఇప్పుడు మన ఊరు ఒక్కటి కాదు కదండి, ఇటు మీరు వచ్చే దోవలో అక్కడ దాకా ప్రతి ఊరు ఇటు నుంచే హైవేకి రావాలి.
అవును, ఇటు వెళ్ళాలి కదా, రావాలి.
వీళ్ళంతా వచ్చి ఆగేసి మన విత్తనం గురించి అడిగి ఎట్లా పండించావు ఏంది ఇవన్నీ అడుగుతూ ఉంటారు.
ఓకే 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 అది ఎందుకంటే నిజంగా చెప్తున్నా నేను, మనం ఒక కొత్త, నాకు నిజం చెప్తున్నా, కొత్త అంటే మీ ఏరియా ఎవడో అరకొర వేసి ఉంటారు, కానీ ఈ రకంగా కాయలు కాపించడం కానీ, ఈ రకంగా చెట్టు చేపించడం కానీ, ఈ విధంగా ఈ బోధులు పద్ధతిలో మీరు అవలంబించడం కానీ ఇక్కడ రైతులకి ఏంటంటే డిఫరెంట్గా అనిపించుంటుంది నాకు తెలిసి.
అట్లండి. చాలా హ్యాపీ అండి. దీంట్లో లాభం రావచ్చు, అసలు రాకపోయినా సరే. అవును అవును అవును.
వాస్తవంగా మీకు ఈ పంట గురించి కొన్ని వందల మంది రైతులు అడుగుంటారు ఆల్రెడీ.
ఫస్ట్ అవును అవును అవును.
ఇప్పుడు మిమ్మల్ని చూసి ఆటోమేటిక్గా నాకు తెలిసి రైతులందరూ కూడా వచ్చే సంవత్సరం డెఫినెట్గా
నెక్స్ట్ సేమ్ ఫార్ములా ఫాలో అవ్వాలని చూస్తున్నారండి
ఓకే ఖచ్చితంగా నేను నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వస్తాను సార్.
ఖచ్చితంగా.
మిమ్మల్ని చూసిన చేసిన రైతులతో కూడా ఇంటర్వ్యూ చేసే ప్రయత్నం అయితే చేద్దాం.
ఓకే అండి.
మీకు అసలు ఈ పంట వేయడం వల్ల కానీ, ఇలా రైతుల నుంచి ఫస్ట్ ఎలా అయితే నిరాశ పొందారో ఇప్పుడు మళ్ళీ ఎలా సక్సెస్ అయ్యారో.
ఇప్పుడు రోజు రేత్రి ఒక ఏడు ఎనిమిదింటప్పుడు బాత్రూమ్ కానీ వస్తానండి. అప్పుడు కూడా చేను దగ్గర కూర్చునే వెళ్ళాలనిపించింది, లేకపోతే ఇంటికి పోయినా మనశ్శాంతి లేదు.
లేదు లేదు మీకు సక్సెస్ లో అంటే ఆ మీకు ఎలా ఉందంటే నా పంట కాదు, నేను ఇక్కడ సాధించగలిగారు మీరు.
ఆ! అనుకున్నది సాధించాను. అవును. అవును.
మీ మీలాగా రైతులు కానీ పట్టు విడవకుండా ఎవరో ఏదనుకుంటున్నారు అనుకోకుండా కొత్త పంటల వైపు మొగ్గు చూపి, అంటే ఇప్పుడు మీకు వాస్తవంగా ఇప్పుడు మార్కెట్ తొమ్మిది వేలు చిల్లర ఉంది ఒక కింట.
హ్మ్. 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 అవును. అవును.
మీరు అదే ఈ ఎకరం వరేసినట్టయితే ఆ మందులకి, ఈ కోతలకి, వీటికి మీకు మహా అయితే పదేళ్ళు మిగిలేయేమో ఎకరానికి.
హ్మ్. పదివేలు కూడా మిగలవండి. మనకెళ్ళి మనకెళ్ళి వరి పండించడం కూడా ఇంకా చాలా మందికి చేత కాలేదు.
అది మిగలు. అది అది
ఓ ఇరవై ఐదులు మనకెళ్ళి పండిస్తుంది టాపు.
అవును, అంతేనా?
అంతే.
ఒక మినిమం ముప్పై ఐదు ఒక మాదిరి గిట్టుబాటు ధర వచ్చారు.
మనకెళ్ళి ఇంకొకటండి, ఒక ఎంపీకే తప్ప ఇంక వేరేది ఏమి వాడరు.
ఓకే ఓకే
పోషకాలు కానీ ఇట్లాంటివి ఏమి ఉండవు.
ఓకే ఓకే అవును కదా, అవును.
ఆ పోషకాలు ఏంది అసలు ఏడుంది? హ్మ్.
మీరైతే మాత్రం ఈ ఎయిట్ వల్ల మీకైతే మంచి హ్యాపీగా ఫీల్ అవుతుంది.
చాలా హ్యాపీ అండి నాకు.
ఓకే, ఇది మన ఏడుకొండల గారు అయితే మాత్రం ఆ ఈ మినుము సాగులో అదిగాక కొత్తగా ముందైతే ట్రై చేశారు, ఆ పద్ధతిలో సక్సెస్ అయ్యారు. ఇప్పుడు ఏడుకొండల గారు నిదర్శనంగా తీసుకుని ఒక మినుమే కాదు, ఏ పంట అయినా సరే కొత్తగా మీ నేలకు అనువయిద్ది, పనికొచ్చిద్ది అనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎవరో ఏదనుకుంటారు కాదు కానీ.
రైతు ఒకటే ఒకటండి, ఒక జాబ్ చేసే వ్యక్తి ప్రతిరోజు జాబ్కి వెళ్ళినట్టు చేనుకి కూడా ప్రతిరోజు ఎంతో టైం స్పెండ్ చేసి దాంట్లో ఏముంది, కంప్లైంట్ ఏంటి అది చూసుకోగలిగితే ఖచ్చితంగా జాబ్కి వెళ్ళి ఎట్ట అమౌంట్ వస్తుందో దీంట్లో కూడా అట్లాగే వస్తుంది.
ఓకే, వచ్చి ఓకే అది ఓకే ఓకే అది ఖచ్చితంగా సాధించవచ్చని మన ఏడుకొండల గారు అయితే చెప్తున్నారు.
అవును, వందకు వంద శాతం ఖచ్చితంగా.
అది ఇది మన ఏడుకొండల గారి సక్సెస్ స్టోరీ అయితే మాత్రం ఇలాంటి స్టోరీలు మీకు కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga.